ఉందా వెనకకు పడే బండలు ఉన్నాయి వెనక.
ఓటెత్తురు కాబట్టి మేము ఏం చేసినా చేయకుండా నడుస్తుందని వీళ్ళు అనుకుంటారు. అందుకనే తప్పనిసరిగా మనం కేసీఆర్ గారు ఎట్లా మనకు సంక్షేమ పథకాలు, పెన్షన్లు ఎట్లిచ్చారు, రోడ్లు అభివృద్ధి ఎట్లా చేసిండ్రు అనేది మీ అందరికీ మేము బాగా ఎప్పుడు అవసరం లేదు, మీ కళ్ళతోనే చూసిర్రు కాబట్టి మనం కేసీఆర్ గారికి
మరి మండల నాయకులు రవీందర్ రెడ్డి గారు, మరి గ్రామ సర్పంచ్ ఎక్స్ రజిత గంగారాం గారు, మరి గడ్డం గంగారెడ్డి.
ఆరు గ్యారంటీలలో ఏమన్నా ఇస్తుర్రా? ఏదో కొంచెం ఆ బస్సు అప్పుడప్పుడు, కొంతమందికి కరెంటు బిల్లు మొత్తం అందరికి మాఫీ అన్నారు, కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇస్తలేరు. ఇక మిగతా వాటి గురించి అయితే చెప్పేది లేదు. రైతు బంధు ఎప్పుడు పొలం వేసేటప్పుడే ఇయ్య ఇయ్యాలి మనందరికీ. ఎప్పుడు ఇచ్చిండ్రు? నిన్నటి వరకు ఇయ్యలటి వరకు కూడా ఇప్పుడు ఇప్పుడు ఇస్తుండ్రు. పొలాలు కోతలు అయిపోయి వడ్లు అయిపోయినాయి మీ అందరి, వడ్లు అయిపోయిన వాళ్ళు ఇస్తుండ్రు.
కొంతమంది అయినాయి, కొంతమంది కాలేదు.
ఇంకా కొంతమంది కాలే. ఇప్పుడు అంతకుముందు ఏమన్నారు, వడ్లు అమ్మేటప్పుడు ఎక్కడ కూడా కటు కావు, మీరు వట్టుడు అవసరం లేదు, ఎట్లున్నా కానీ మేము జోక్కుంటామని చెప్పారు ఎలక్షన్లు అప్పుడు వాళ్ళు. ఇప్పుడు అలా జోక్కుంటారు, అందరు పట్టిర్రా మంచిగా, అందరు పట్టిర్రు. పట్టిన తర్వాత కూడా ఇప్పుడు ఉన్నోళ్ళు ఎంత ఇబ్బంది అవుతుంది, ఒక కిలో అదనం అంటుర్రు, లారీలు వస్తలేవు. లారీ రావంటే బస్తాకు రెండు రూపాయలు మూడు రూపాయలు ఇస్తే తప్ప లారీ రావంటే. అంటే అప్పుడు ఎన్నికలు అప్పుడేమో అట్లా చెప్పిర్రు. తీరా మళ్ళీ వాళ్ళు అధికారానికి వచ్చిన తర్వాత ఏం చేస్తారు, అప్పుడేమన్నారు, ఈ వడ్ల పేరు మొత్తం కేసీఆర్ దోసుకుంటుండు, ఈ ఎక్స్ట్రా కిలో కిలో అంతా కేసీఆర్కే పోతుంది అని చెప్పి మాట్లాడారు. కానీ మరి ఇప్పుడు వాళ్ళైనా ఏం చేస్తుర్రు ఇప్పుడు అంటే మిల్లోళ్ళు చేసే పని, అంటే మిల్లర్లు చేసే పని, అంటే వీళ్ళు కూడా మిల్లర్లను కూడా కంట్రోల్ చేస్తలేరు. మళ్ళీ ఆ వడ్లు చూసుకుంటే అప్పటికిప్పటికి చాలా తగ్గినాయి. అప్పుడు మక్కలు వేయలే, ఇప్పుడు మక్కలకు మంచి రేటు ఉందని మన దగ్గర అంటే మక్కలు కొంచెం తక్కువ, కానీ ఇటు పైకి వెళ్ళిపోతే సగం కన్నా ఎక్కువ మొత్తం మక్కలు వేసారు. దాంతో వడ్లు కూడా చాలా తగ్గినాయి. అంటే ఈ తక్కువైన వడ్లను కూడా ఈరోజు ఈ ప్రభుత్వం కొనే అంత పరిస్థితి లేదు. ఆ వడ్లకు కూడా మనకు ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, ఒక క్వింటాల్కు ఐదు వందలు ఎక్కువ ఇస్తామన్నారు. ఐదు వందలు ఎక్కువ ఇచ్చుడేమో కానీ ఉన్నట్టు తొందర పోతే మంచిగా ఉండని మొక్కే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. అంటే వీళ్ళంతా మాటలు చెప్పుడు తప్ప వేరే రకంగా ఏం లేదు. మీరు అందరికి తెలిసేది. పోయినసారి కూడా మీరు అందరు సపోర్ట్ చేస్తేనే మన MLA సంజయ్ సార్ గెలిచారు. మీరు అందరు సపోర్ట్ చేసారు, మీరు అందరు ఓటేసారు కారు గుర్తు.
మళ్ళీ కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది ఇప్పుడు ఐదు వాళ్ళే ఉంటారు ఐదు సంవత్సరాలు, వాళ్ళు ఉండాలి, వాళ్ళు పనిచేయాలని అనుకున్నప్పుడు మనకు అడగడానికి మనుషులు కావాలి. ఇప్పుడు మన దగ్గర సంజయ్ సార్ని గెలిచి గెలిపించారు. సంజయ్ సారు వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉంటారు, పనిచేస్తారు. ఇక్కడ జడ్పీ చైర్మన్గా ఉన్నారు, వారు చేస్తారు. అట్లాగే మనకు పార్లమెంట్లో ఢిల్లీలో కూడా కొట్లాడుతందుకు మనిషి కావాలి. ఎందుకంటే వీళ్ళు హామీలు ఇచ్చిండ్రు, ఈ హామీలన్నీ అమలు కావాలి, అమలు కావాలి. మన వడ్లకు ఐదు వందల బోనస్ రావాలి. ఈ ప్రభుత్వం మెడలు వంచి అవిటను ఇప్పియాలంటే మన ఎంపీగా కూడా గెలవాలి. ఎంపీ గెలిస్తే బాజిరెడ్డి గోవర్ధన్ గారు అట్లా మనం ఒక పది ఎంపీ సీట్లు గిట్టతే కేసీఆర్ గారు ఖచ్చితంగా మళ్ళా ఢిల్లీ లెవెల్లో కొట్లాడైనా మనకి ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే ఖచ్చితంగా కొట్లాడేటోళ్ళు కావాలి. మన ఎంపీ సీట్లు ఇస్తేనే కేసీఆర్ గారు కొట్లాడతారు. మన రాష్ట్రానికి మన ఊరుకు ఏమేమి అవసరాలు ఉన్నాయి ఏం
మరి టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించింది. telangana వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే మనకు ఉన్నటువంటి పెన్షన్లు కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఉండే అప్పుడు. అట్టి దానిని వెయ్యి రూపాయలు చేసిన కేసీఆర్ గారు అలాగే ఐదు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎన్నికలో వాగ్దానం చేయాలన్నటువంటి విషయాలు ఏంటంటే రైతు బంధు ఎన్నికలలో వాగ్దానాలు చేయలే. రైతు బంధు అనేది మొదట నాలుగు వేల రూపాయలు ఎకరానా ఒక పంటకిచ్చి తర్వాత ఎవరు అడగకపోయినా ఐదు వేల రూపాయలు చేసిన ఘనత మన కేసీఆర్ గారిది. అలాగే మళ్ళీ రెండు వేల పన్ పద్దెనిమిది ఎలక్షన్లో వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను రెండు వేల రూపాయల పెన్షన్, అలాగే వికలాంగులకు మూడు వేల రూపాయల పెన్షన్ ఇలా చేయడం చాలా అందరికీ బీడీ కార్మికులకు కూడా ఎక్కడ లేదు. బీడీ కార్మికులు అంటే ఓన్లీ మన నిజామాబాద్ కరీంనగర్ మట్టుకే ఉంది ఎక్కువ బీడీ కార్మికులు. మన నిజామాబాద్ కరీంనగర్ ఈ ఏరియాలోనే ఎక్కువ ఉన్నారు. అది కవితక్క కోరిక మేరకు మరి ఇవ్వడం జరిగింది. మరి ఇంకా కూడా అంటే కరెంటు విషయం లోపల మనం చూస్తూ ఉన్నాం, ఇరవై నాలుగు గంటల కరెంటు కేసీఆర్ కేసీఆర్ గారు వచ్చిన ఆరు నెలల లోపలనే తొమ్మిది ఏడు గంటలు కూడా సరిగా ఉండకపోతుండే. అటువంటిది ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చుకున్న ఘనత కూడా మన టీఆర్ఎస్ ప్రభుత్వాందే.
ఉపాధి హామీ కూలీల దగ్గర మన దగ్గర మన నర్సింగపూర్ మహిళా తల్లులందరినీ, అదేవిధంగా మన సోదరులందరినీ కూడా, తమ్ముడు ఆగు ఐదు నిమిషాలు వచ్చిన వాళ్ళు ఉంటారు, పిల్లలు చదువుకునేటోళ్ళు ఉంటారు, ఆ తల్లికి ఎంత గోస అవుతుందని ఐదు లక్షల రూపాయలు వారం తిరగక ముందే ఇచ్చిండు. నర్సింగపూర్ గ్రామంలో ఎంతమందికి ఇచ్చిరే?
పదిహేను మందికి ఐదు ఐదు లక్షలు ఇచ్చారు. అంటే ఇన్సూరెన్స్ మీ తరపున కేసీఆర్ సారే కట్టిండు. రైతులకు ఎవరికి భూమి ఉందో గుంట భూమి ఉన్నా కూడా మీ తరపున మీకు తెలియకుండా మొత్తం సారే కట్టిండు. అనుకోకుంటే ఏమన్నా అయితే మన ఫ్యామిలీకి ఎవరు ఆదుకోవాలి అని చెప్పేసి ఇలా కేసీఆర్ సార్ ఒక మనకు రైతు బాంధవులాగా మన ఇంటి పెద్ద దిక్కులాగా ఐదు లక్షలు తీసుకొచ్చి ఈ రోజు మనల్ని కాపాడిండు. కాబట్టి చెప్పడానికి ఇవన్నీ ఉన్నాయి. మేము చెప్పడానికి ఈ బీజేపీ వాళ్ళు చెప్పడానికి ఒక్కటన్నా ఎక్కువనుర్రి. మన ఊరికి ఎప్పుడన్నా వచ్చిండా ఈ గెలిచిన ఎంపీ ఒక్కసారి ఆలోచించుర్రి. ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అమలు లేకపోయాయి. ఇక ఓటు ఎవరికి వేస్తారో మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే నాయకుడు కేసీఆర్ సార్ కారు గుర్తు కోటేస్తే మనం బాగుపడతాం. నేను చెప్పిన అన్ని ఇంటికి పోయి ఆలోచించి పదమూడో తారీఖు దాకా టైం ఉన్నది, మంచి చేసే వాళ్ళని మీరు ఎన్నుకోండి. మస్తు మంది చెప్తారు అన్నట్టు పరిస్థితి అయిపోయింది.
దానికి లచ్చని కులానికి.
కాబట్టి మీ అందరూ కూడా అవ్వాలందరూ ఇక్కడికి రానోళ్ళు కూడా మీకు తెలిసిన మన గ్రామంలో ఉన్న పక్కపొంటోళ్ళతోటి కూడా ఓటు ఎటేయాలి చూడు. మరి ఇవన్నీ ఇస్తేనేమో నేను చెప్పిన అన్ని ఇస్తే కాంగ్రెస్ కోటేయండి, ఇవ్వకపోతే మన కేసీఆర్ సార్ కోటేయండి, కారు గుర్తుపై ఓటేయండి. అదేవిధంగా బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీ ఏమని ప్రచారం చేస్తుంది? దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతుంది. దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతుందే తప్ప మరి ఈ నర్సింగపూర్ గ్రామానికి నేను ఏం చేసినా అని చెప్పేసి ఓట్లు అడుగుతలేరు. ఒక్కసారి ఆలోచించుర్రి. ఇదే కేసీఆర్ సార్ దళిత బంధు పది లక్షలు ఇస్తే వాళ్ళు కేంద్రంలో ఉన్నారు, ఇరవై లక్షలు ఇవ్వచ్చు. పెన్షన్ మనం రెండు వేలు ఇస్తే వాళ్ళు ఇంకో రెండు వేలు కలిపితే నాలుగు వేలు అవుతుంది. ఈ బీడీ పెన్షన్లు వాళ్ళు ఉంటారు, తల్లులందరికీ కూడా పొద్దున్న దాకా బీడీలు చుడతారు, వాళ్ళకి పుట్ట గడవదని చెప్పేసి ఒక మహిళగా కవితక్క వాళ్ళకి నాన్నకి చెప్తేనే బీడీ పెన్షన్ వచ్చింది. కానీ అంతకుముందు వాళ్ళని పట్టించుకున్నారా? ఇప్పుడు కట్ ఆఫ్ డేట్ లేని వాళ్ళకి కూడా ఇస్తామని చెప్పేసి ఎత్తేసిర్రు. మన గవర్నమెంట్ వస్తే మొత్తం బీడీలు ఎవరు వేస్తారో ఆ కంపెనీల పేరుంటే అయిపోయే ఆ పేరున్న వాళ్ళందరికీ ఇస్తామని చెప్పారు. మన కర్మగాలు అక్కడ గవర్నమెంట్ వచ్చింది, ఇది నా ఇది లేకపోయా అది లేకపోయా అనే పరిస్థితి అయిపోయింది. కాబట్టి మీ అందరూ కూడా బీజేపీ ఏమో దేవుడి మీద పేరు మీద ఓట్లేసి అడుగుతుంది. మొన్న బ్రహ్మాండంగా మనము ఎలా మీ అందరూ కూడా కేసీఆర్ సార్ బ్రహ్మాండంగా యాదగిరి గుట్ట కట్టిండు. మనకు తిరుపతి ఎట్లుంటుందో యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి అట్లుంటాడు. ఎప్పుడన్నా దేవుని పేరు మీద ఓట్లు అడిగిండా సారు? నీకు పెన్షన్ ఇచ్చి ఓట్లు అడిగారు, మీ ఊర్లో మన రోడ్ వేసి ఓట్లు అడిగారు, మోరేసి ఓట్లు, లైట్లు అడిగి లైట్లు వేసి ఓట్లు అడిగినాం. మీ అందరు ఇబ్బంది పడుతున్నారు బతుకమ్మ పంపడానికని బతుకమ్మ ఘాటు కట్టి ఓట్లు అడుగుతున్నాం మీ వల్ల. కానీ మళ్ళీ గుళ్ళో ఉన్న దేవుని బయటకు తీసుకొచ్చి దేవుడు ఏం పని చేసే ముఖం లేక ఈ బీజేపీ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. వట్టిగా నన్న తప్ప మనకేం, మనం రోజు ఒక్క పొద్దే ఉంటాం. ఆదివారం ఒక్క పొద్దే, సోమవారం ఒక్క పొద్దే, మంగళవారం ఒక్క పొద్దే, బుధవారం మల్లన్న దేవుని మొక్కుతాం, పట్నాలు వేసుకుంటారు చాలామంది. గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారిని కొలుస్తాం, శనివారం మన వెంకటేశ్వర స్వామిని కొలుస్తాం, ఆదివారం అయితే మన ఉన్న వాళ్ళందరూ దాదాపు మల్లన్న దేవుణ్ణి అందరు కూడా కొలుస్తారు. కౌసు కూడా తినకుండా మంచిగా నిరా ఉంటాం మనం. అంటే వాళ్ళు వచ్చిన తర్వాతనే దేవుడు వచ్చినట్టు. మన అందరు కూడా భక్తులమే, అందరి మనసులో భక్తులు ఉంటాడు. ఆపద వచ్చినప్పుడు దేవుణ్ణి మొక్కుతాం, మన ఇంట్లో మంచిగా లేకపోతే తీర్చుకుంటాం తప్ప వీళ్ళు ఫక్తు నువ్వు పరిపాలన చేయడానికి నువ్వు రావాలి, నువ్వేం చేసినావు అని చెప్పడానికి ఓట్లు అడగాలి, నువ్వేం చేసినావు ఊరికి ఏ మనిషికి ఏం చేసినావు అని చెప్పి ఓట్లు అడగాలి తప్ప ఈ సెంటిమెంట్ కదా మనం అందరం అయ్యో దేవుడు అని అంటే ఈ లేదో తీసుకొచ్చిరని వట్టిగానన్నా మనకు ఆ సెంటిమెంట్ ఫూల్స్ కాబట్టి అక్కడ ఉన్న మోడీ మన మనసుల మీద వీళ్ళందరూ దేవుడు అంటే ఉత్తగానే ఓట్లు ఎత్తారు, వీళ్ళకి ఏం చేసినా నడితే చేయకుండా నడుతుంది అని చెప్పేసి అట్లే చేస్తున్నారు. కాబట్టి మన కడుపులకు అన్నం పెట్టే నాయకుడు ఎవరు, పార్టీ ఏది, మన నోట్లే మట్టి కొట్టేటోళ్ళలో మీ అందరూ కూడా ఆలోచించి మరి మే పదమూడవ తారీఖు నాడు గిట్ల మూడు పార్టీలో వచ్చి చెప్పినా కూడా ఓటు నిర్ణయించే అధికారం మీకే ఉంటుంది. ఎంతమంది ఎన్న నేర్పుకొని ఇలా పెన్షన్ అయిపోయింది, ఎందుకు అయిపోయింది ఒక్కసారి ఆలోచించుడు. రైతు బీమా, ఒక రైతు ఇంట్లో ఎవరన్నా పెద్ద మనిషి చనిపోతే ఐదు లక్షలు వారం తిరిగే లోపల మీ గ్రామానికి వచ్చినాయి. ఎవరన్నా ఇచ్చిర్రు అట్లా? ఒక ఇంట్లో పెద్ద మనిషి చనిపోతే ఆ తల్లికి ఎంత గోసు ఉంటుంది. పాలోళ్ళు అయితే ఐదు ఒక్కరికన్నా ఒక రూపాయి వచ్చిందమ్మా, రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు. అదేవిధంగా ఈ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తాము ఫ్రీగా అని అన్నారు. వాళ్ళకన్నా ఐదు వందల గ్యాస్ సిలిండర్ వస్తుందా? మరి ఈ రెండు వేల పెన్షన్ ఉన్నదని కేసీఆర్ సార్ రెండు రెండు వందల నుంచి రెండు వేలు చేస్తే రెండు వేల నుంచి నేను నాలుగు వేలు చేస్తా, ఓటేయురి మా ఆడబిడ్డలందరికీ మా వృద్ధులందరికీ అని చెప్పిండు. ఎవరికన్నా వచ్చిందా నాలుగు వేల పెన్షన్? మళ్ళీ అదే కేసీఆర్ ఇచ్చిన పెన్షనే ఒక నెల ఎగ్గొట్టిరు వాళ్ళు మళ్ళీ దాంట్లో. ఇవాళ రైతు బంధు, రైతులకు ఇచ్చే రైతు బంధు ఏదో విత్తనం పెట్టేటప్పుడే మన కేసీఆర్ సార్ ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉండే అని చెప్పేసి గుంట భూమి ఉన్నా కూడా రైతు బంధు వచ్చింది. వచ్చిందా రాలేదా? మరి ఇవాళ వచ్చిందా పరిస్థితి ఉన్నదా? ఈయన రైతు భరోసా అని పేరు మార్చి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. మరి భూమి లేని వాళ్ళకు కూలీలకు పన్నెండు వేలు అన్నాడు. అసలు రైతుకే దిక్కులేదు, మళ్ళీ కూలీలకు ఇస్తా అని ఒక్క మాట నన్ను నిలబెట్టకుండా ఇలా గృహజ్యోతి కింద కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పిండ్రు. ఇవన్నీ వాళ్ళు చెప్పినాయి, మేము చెప్తున్నాం. చేసిండా చేయలేదా మీరే చెప్పాలి, అనుభవిస్తున్నది మనం కూడా. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఎక్కడ కూడా అమలైతలేదు. ఒక గడ బుడిగ జంగాల కాలనీ అని ఉంటాయి మన JAGTIAL, అక్కడ ఒక రోజు ఓపెన్ చేసారు, మళ్ళీ తర్వాత సేమ్ బిల్లు కొడుతుర్రు. ఎందుకు కొడుతుర్రు అంటే మాకు పైనుంచి అట్లనే ఉందని చెప్తుర్రు కరెంటు వాళ్ళు. సో ఏదైనా కూడా ఓట్ల కోసం మాత్రమే ఈ ఆరు గ్యారంటీలు ఉపాధి హామీ పనికొచ్చిన వాళ్లకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు మేము పెంచి తీరుతామని చెప్పేసి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు. మీకు వస్తుందా మూడు వందల యాభై ఉపాధి హామీ పనికి వచ్చే వాళ్ళకు? మరి కాబట్టి మీ అందరు కూడా మూడు వందల యాభై ఇస్తానాలు అలా రాసిరు పేపర్లో. పిల్లలు చదువుకునే వాళ్ళకి స్కూటీలు ఇస్తా అన్నారు, విద్యా భరోసా కింద ఐదు లక్షల పథకం పెడతామని అన్నారు. ఒకటని వస్తుందా? కళ్యాణ లక్ష్మి మనం ఇస్తే వాళ్ళు తులం బంగారం అన్నారు. కళ్యాణ లక్ష్మి సార్ ఇచ్చేటి, కేసీఆర్ సార్ ఇచ్చేటి రెండు తులాలు వస్తుంది బంగారం. ఇక తులం బంగారం అనే వరకల్లా ఆడవాళ్ళకి దేని మీద ఎక్కువ ఉంటుంది? బంగారం మీదనే ఉంటుంది. తులం పట్టుకున్నారు అక్కడక్కడ, పట్టుకునేసరికల్లా ఆయనతో మొదటిగా మోసం వచ్చే తులం లేపై మాసం లేపై గురియా కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఎన్ని పెళ్లిళ్ళైనా మొన్నటిదాకా.
దూరం గోకోకూడదు పేరు మార్చారు తప్ప రైతు బంధు ఒక్క రూపాయలే. మన ఊర్లలో ఎవరన్నా వంజరపల్లిలో అకాల కారణంగా రైతు ఎవరన్నా చనిపోతే ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ సార్ ఇచ్చిండు. వారం రోజులు తిరగకుండా ఇచ్చి ఇచ్చిండు. పాలోళ్ళు అయితే పది రోజులు ముట్టుడుంటారు, కానీ ఆ అవ్వను ఆ ఇంట్లో ఎదిగొచ్చిన ఆడపిల్లలు ఉంటారు, పెళ్లి చేయాలన్నా చదివించాలన్నా ఎంత గోస అవుతుందని చెప్పేసి రైతుల పక్షాన కేసీఆర్ సార్ ఇన్సూరెన్స్ పదివేల కోట్లు కట్టిండు. Telangana రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి పక్షాన ఇన్సూరెన్స్ కడితే మరి వారం తిరిగే లోపల మరి ఐదు లక్షల రూపాయలు ఎంతమందికి ఇచ్చిర్రే?
పదహారు మందికి వచ్చినాయి.
పదహారు మందికి వచ్చినాయి. అంటే అది మామూలు ముచ్చట.
ఎనభై లక్షలు,
ఒక్క రూపాయి ఇవ్వాలంటే ఇవాళ వణుకుతూరు జనుకుతూరు. కేసీఆర్ సార్ చేసిండు ఎందుకు పోగొట్టుకున్నామని చెప్పేసి పరిస్థితి వచ్చిందా లేదా?
వచ్చింది వచ్చింది.
పెన్షన్ ఇవ్వకపోయి ఇలా బీడీలు చేసుకుంటారు. బీడీ పెన్షన్లు ఇచ్చింది ఎవరు? కవితక్క ఆడబిడ్డ కాబట్టి అలా నాన్నకి ఎప్పించి పొద్దంతా బీడీలు చుడతారు. మరి ఏ పని పాన లేని వాళ్ళని చెప్పేసి రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి మరి మరి కవితక్క గారు. మళ్ళీ వీళ్ళు ఎవరన్నా పెన్షన్ ఇచ్చిరా? ఏం లేదు. మీ అందరూ కూడా ఆలోచించాలి. మన ఇంట్లో పెళ్లి చేసిన తర్వాత మళ్ళా మన్మడో మన్మరాలో పుట్టాలని చెప్పేసి కోరుకుంటుంది అందరికీ. వాళ్ళకు కూడా మాతా శిశు హాస్పిటల్ అని చెప్పేసి ఆరు వందల కోట్లతోటి కట్టి ఇవాళ ఈ ప్రైవేట్లకు పోతే ఇరవై ఐదు వేలు ముప్పై వేల బిల్ అవుతుంది. గవర్నమెంట్లకు పోతే ఫ్రీ ఆపరేషన్ చేసి ఫ్రీ నార్మల్ డెలివరీ చేసి మరి ఆ అమ్మాయి అయితేనేమో పదమూడు వేలు, అబ్బాయి అయితేనేమో పన్నెండు వేలు కేసీఆర్ కిట్టు ద్వారా మరి అత్తగారింటి కాడ నుంచి తల్లిగారింటి కాడ నుంచి పంపినట్టు మరి బొమ్మలతో పాటు పంపింది. నిజమా కాదా మీరు అందరూ ఆలోచించు. అంటే గరీబోళ్ళకి కావాల్సింది ఏది? వైద్యం కావాలి, విద్య కావాలి, పిల్లలు మంచిగా చదువుకోవాలని చెప్పేసి ఒక్కొక్కరికి లక్ష ఇరవై వేల రూపాయలు ఒక పిల్లల పైన పెట్టారు. బీసీ గురుకులాలు ఉన్నాయి, ఇట్లా బళ్ళు మంచి చేయాలి. మనకి ఏముంటుంది గరీబ్ వాళ్ళకు, ఇంత పని చేసుకుంటాను, నా పిల్లగాడు మంచిగా చదువుకోవాలి, నా పిల్ల మంచిగా చదువుకోవాలి, మరి మరి వైద్యం పరంగా పోతే మరి ఖర్చులు ఏమన్నా అయితే అది గవర్నమెంట్ చేయాలి అని చెప్పేసి ఇలా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ వచ్చింది. మీరు ప్రైవేట్లో ఖర్చు కాకుండా అది మనకు కావాల్సింది, రైతులకు కావాల్సింది. మరి రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ, ఎరువుల కోసం అంతకుముందు క్యూ లైన్లు కట్టేవాళ్ళు. ఇలా ఎరువుల బాధ లేదు, విత్తనాల బాధ లేకుండా వేసింది కేసీఆర్ సార్. మరి అప్పుడు ఎట్లా ఉన్నాం, మరి ఇప్పుడు ఎట్లున్నామో
ఎనిమిది లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ ఎనిమిది లక్షలు ఇచ్చి వంజరపల్లి.
ఎనిమిది లక్షల దాకా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చినాం. అదేవిధంగా మీ అందరు కూడా ఒకటే ఆలోచించురు, ఇవాళ వంజరపల్లి గ్రామంలో నడుస్తున్నామంటే కోటి రూపాయలతోటి సీసీ రోడ్ వేపించింది కవితక్క అని చెప్పేసి ధైర్యంగా చెప్తున్నా. ఇవాళ కోటి రూపాయలతోటి సీసీ రోడ్ నేను ఉత్తగా చెప్తలేను, అందరు వస్తారు చెప్పని తప్పులేదు, అందరికీ హక్కు ఉంటుంది. ప్రజాస్వామ్య దేశం, కాంగ్రెస్ బీజేపీలు అడుగుతారు, చెప్తారు వాళ్ళందరూ కూడా. కానీ ఎవరు పనిచేసిర్రు, మనల్ని కాపాడే నాయకుడు ఎవడు, మన నోట్ల మట్టి కొట్టేటోడు ఎవడో మీ అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మా తల్లులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇలా ఇంకో పార్టీ ఉంటుంది, బీజేపీ పార్టీ, మతం కులం పేరు మీద ఓట్లు అడుగుతూ ఉంటుంది.